హలో ఫ్యామిలీ అందరికీ వచ్చేసిన మళ్ళీ సరికొత్త వీడియో తోటి సరికొత్త చైన్స్ అని తీసుకొచ్చేసాను అనమాట. సో లాస్ట్ టైం వీడియో పడితే నా కామెంట్స్ ఎక్కువ చైన్స్ చూపించండి, లాంగ్ చైన్స్ చూపించండి, హెవీలో చూపించండి, సింపుల్గా చూపించండి అని చాలా మంది అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. సో వచ్చాను ఒకసారి. అండ్ ప్రతిదీ కూడా ఆల్ ఓవర్ ఇండియా అయితే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. మళ్ళీ నాకు క్యాష్ ఆన్ డెలివరీ ఉందని చెప్పి మెసేజ్ చేయమాకండి ప్లీజ్. క్యాష్ ఆన్ డెలివరీ ప్రతిదీ ఉంది. ఇదే నులకతాడు అంటారు దీన్ని యాక్చువల్గా. చూడండి, మీకు క్వాలిటీ తెలుస్తుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదో తెచ్చి ఏదో అమ్మాను నేను. క్వాలిటీ ఉందంటే క్వాలిటీ ఉందని చెప్తాను, లేకపోతే లేదని చెప్పేస్తాను నేను. చూడండి, ఇది ఒక మోడల్. సో మీకు చైన్స్ అన్ని ఫస్ట్ క్వాలిటీ చైన్స్ అన్ని మోడల్స్ చూపించేస్తాను మీకు. మీ ఓపిక ఎత్తుకోవడం ఒకటి ఒకటి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, మిస్ కాకుండా చూడండి. చూడండి, మీకు క్వాలిటీ అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, మీకు స్క్రీన్ పై కనబడుతూ ఉంటుంది క్వాలిటీ అంతా. చూడండి, ఇవి వచ్చేసి సింపుల్ చైన్స్. అండ్ ఇప్పుడు ఈ ప్యాకెట్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇవి వచ్చేసి మనకి హెవీ చైన్స్ అనమాట. అంటే ప్రతి మోడల్ ఉంటుంది చూడండి, మిక్సింగ్ అనమాట అన్ని. ఇది యాక్చువల్ వచ్చేసి జెంట్స్ బ్రాస్లెట్ ఉంది, కలిసిపోయినట్టుంది. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ చూడండి, ఇది ఒక మోడల్. అంటే ఇది ఒక మోడల్, బ్రాస్లెట్ కాదు, లాంగ్ చైన్, అది బ్రాస్లెట్ అనుకున్నాను నేను చూసి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తా. స్టార్టింగ్ విత్ అండ్ బ్యూటిఫుల్ చైన్స్ ఇలా వచ్చాను ఒకసారి. నొలకతాడు, the most demanding chain, నొలకతాడు. దీని చేత ఎలా ఉంటుందో మనకి థర్డ్ టైప్లో రౌండ్ షేప్లో ఉంటుంది మనకి. చూడండి, ఇట్లా వస్తుంది. నార్మల్ చైన్ వచ్చేసి మీకు ఓన్లీ 350 పడుతుంది. ప్రీమియం క్వాలిటీ చైన్ కావాలంటే మీకు 500 పడుతుంది. 350 ఉంది, 500లో కూడా ఉంది. చూడండి, ఇందులో 10 10 పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఇప్పుడు నా దగ్గర. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ నేను ఇచ్చేస్తాను. ఎన్ని పీసెస్ కావాలంటే ఇస్తాను. ఇంకా 10 పీసెస్ మీకు చూపిస్తాను. ఇంకా నా దగ్గర లాట్ ఉంది, లాట్ అయితే అది 40 పీసెస్ ఎన్నో ఉంటాయి. 10 షో చూపిస్తున్నాను అనమాట. చూడండి, ప్రైస్ వచ్చేసి నార్మల్ వచ్చేసి 350, SP వచ్చేసి 500. నెక్స్ట్ మోడల్ మీకు వచ్చేసి నెక్స్ట్ మోడల్ ఇది చూడండి. ఇది తప్పటి టైప్లో ఉంటుంది, పలకతాడు కాదు, తప్పటి టైప్ మోడల్. చూడండి, మనకి ఇట్లా వస్తుంది చైన్. చూడండి మోడల్. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. నార్మల్ చైన్ 350, SP 500, రెండే ప్రైస్. నార్మల్ 350, SP 500. అంటే చూడండి, one of my favourite chain, మామూలుగా ఉండదు ఇది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది చైన్. చూడండి, నార్మల్ 350, ప్రీమియం వచ్చేసి మీకు I mean SP అన్న ప్రీమియం అన్న ఒకటే. చూడండి, నా SP వచ్చేసి మీకు 500 పడుతుంది. ఇలా చూడండి, 500. నార్మల్ వచ్చేసి 350. మీకు ఏది కావాలంటే అది నేను పంపిస్తాను.
అంటే చూడండి, అగ్గిపెట్టి చేత అంటారు పలకలో. చూడండి దీన్ని చూడండి, మనకి ఎలా ఉంటుంది మొత్తం అంతా మనకి ఎస్ఎస్ మనకి తాడు టైప్లోనే ఉంటుంది, కానీ పలక వస్తుంది ఇది యాక్చువల్గా. నార్మల్ 350, ఎస్పీ వచ్చేసి తెలుసు కదా 500, 350 500. మళ్ళీ నాకు ప్రైజెస్ అడగండి, 350 500. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు ఇదిగోండి Rajani chain, normal 350, SP 500, normal 350, SP 500. చూడండి మీకు కనబడుతుందా క్లారిటీగా? ఇదిగో normal 350, SP 500, normal 350, SP 500. ఇది వేలం పాటలా చెప్తున్నాను మీకు. నార్మల్ 350 SP 500. ఇది చూడండి, ఇది పలకతాడు, పలకతాడు నార్మల్ 350, SP 500. మీకు ఏది కావాలంటే అదే పంపిస్తాం. Normal 350, SP 500. And next అది చూడండి, ఇది ఒక మోడల్, నార్మల్ 350, SP 500. టీబీలో లావు చైన్ అనమాట, టీబీ చైన్ అంటారు దీన్ని. టీబీలో లావు చేత. ఇది మీకు ఎట్లా ఉంటుందంటే చూడండి ఒకసారి, మోడల్ అయితే ఇలా ఉంటుంది. నార్మల్ 350, SP 500 వస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, తాడు మోడల్ టైప్లో వస్తుంది, బట్ ఈ డిజైన్ వేరు ఉంటుంది. తాడు మోడల్లో వస్తుంది బట్ డిజైన్ వేరు. కొంచెం మార్కెట్లో షాప్ కాబట్టి కొంచెం నాయిసెస్ ఉంటాయండి, కొంచెం ప్లీజ్ ఏమనుకోమాకండి ప్లీజ్. నార్మల్ 350, SP 500. మీకు ఏది కావాలంటే అదే పంపిస్తాం క్వాలిటీలో. అండ్ నెక్స్ట్ ఈ లాట్ కంప్లీటెడ్, ఈ మోడల్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఈ మోడల్లోకి వచ్చేయండి. మీకు వచ్చేసి ఫస్ట్ ఇది చూడండి, గోపిలో లావు చెక్కుడు అనమాట. గోపిలో లావు, బాగా లావు గోపిలో. Normal 350, SP 500, normal 350, SP 500 లావు. అండ్ నెక్స్ట్ మీకు 3+1, యా 2+1, సారీ 3+1 ఉండదు, నాకు ఎలా కనబడింది ఇది మరీ అట్కరంగా. సో చూడండి 2+1, 2+1 చైన్ ఇది. నార్మల్ 350, SP వచ్చేసి 500, నార్మల్ 250, SP 500. ఇది చూడండి హాఫ్ గోపిలో చెక్కుడు, హాఫ్ గోపి చైన్లో చెక్కుడు అనమాట. ఇది హాఫ్ గోపి చైన్లో చెక్కుడు అనమాట. చాలా అంటే చాలా మంచి పీసెస్ ఇవి. చెక్కుడు చూడండి, మన చెక్కుడు కూడా మంచి క్లాస్గా ఉంటుంది. చెక్కుడు కూడా డమ్మా బుస్కి చెక్కుడు ఏమి ఉండవు నా దగ్గర. క్వాలిటీ అంటే క్వాలిటీ అని చెప్తాను, లేదంటే లేదని మొహం మీద చెప్పేస్తాను నేను. ఎందుకంటే బిజినెస్ చేసినప్పుడు ఉన్న చెప్తే కస్టమర్ నచ్చిన వాళ్ళు కొంటారు, అంతే తప్పించి లేని పోని మాటలు చెప్పేసి కొనండి చేసేయండి అని చెప్పడం మనకు రాదు, ఉన్నదే చెప్తాం అనమాట. చూడండి చెక్కుడు ఇలా వస్తుంది. మీకు చెక్కుడు ఏంటంటే మీకు కొంచెం కనబడట్లేదు, ఎందుకంటే లైటింగ్ వల్ల మీకు ఏంటంటే చెక్కుడు అనేది రిఫ్లెక్షన్ ఎక్కువ చేయడం వల్ల కెమెరా క్యాప్చర్ చేయలేకపోతుంది మెయిన్లీ. అంటే I mean grinding lights టైప్లో వచ్చేస్తుంది. ఇది 5+1, ఇది బాగా ఎక్కువ అడుగుతారు 5+1 చైన్ నన్ను. చూడండి 5+1 5+1 5+1 అంటే ఏముండదండి. 5+1 అంటే మీకు 5 వచ్చేసి ఒక డిజైన్ వస్తుంది, 1 ఇంకో డిజైన్ వస్తుంది. 5+1. Okay, 5+1 normal 350, SP వచ్చేసి 500. And next Gopi chain normal 350, SP 500. Gopi గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు అబ్బా. మెయిన్లీ గోపి, దీన్ని గోపి అంటారు కొన్ని ఊర్లో. మీకు వచ్చేసి కొంత ఊర్లో ఏమంటారంటే ఇది వడ్ల గింజ మోడల్ అంటారు, అట్లా అనమాట. చూడండి గోపి చైన్ అనమాట. నార్మల్ 350, SP 500. ఇవన్నీ 24 ఇంచెస్ వస్తాయి మీకు అన్నీ. మరి 24 ఇంచెస్ అంటే చిన్నది కాదండి. 24 ఇంచెస్ అంటే మనకి సూత్రాల తాడు వేసుకుంటారు కదా, ఆ సైజ్ అనమాట. అండ్ నెక్స్ట్ మనకి చూడండి, ఇది ఒక మోడల్, స్ప్రింగింగ్ టైప్ మోడల్లో ఉంటుంది. ఇది మోడల్ వెరైటీగా ఉంటుంది. చూడండి మీకు క్వాలిటీ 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 ఎక్కడ మిస్ కాదు. చూడండి మోడల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. అంటే ఏం లేదు, మెయిన్లీ ఏంటంటే ఇది చెక్కుడున్న వల్ల కెమెరాలో సరిగ్గా రావట్లేదు, అంతకన్నా ఏం కాదు. ఇదండి గోపిలో చూడండి, నార్మల్ 350, SP 500 without చెక్కుడు అనమాట. నార్మల్ 350 గోపి, SP వచ్చేసి మనకి 500. అండ్ నెక్స్ట్ ఈ లాట్లోకి వద్దాం. ఈ లాట్లోకి వచ్చేసినట్టుగైతే చూడండి చైన్ అగ్గిపెట్టి చేస్తుంది, ఆల్రెడీ చూపించేశాను, బట్ మళ్ళీ చూడండి లాట్లో మళ్ళీ ఉన్నట్టుగా ఉంది ఇది. చూడండి నార్మల్ 350, SP వచ్చేసి 500 అనమాట. కొంచెం మార్కెట్ కాబట్టి కొంచెం సౌండ్స్ ఉంటాయని కొంచెం ప్లీజ్ అండర్స్టాండ్. అండ్ నెక్స్ట్ ఇది బీన్ మోడల్ చైన్, అంటే మనకి చిక్కుడుకాయలు ఎలా ఉంటాయి గింజలు అట్లా ఉంటుంది అనమాట. బీన్ మోడల్ అంటాం, అంటే ఇంగ్లీష్లో బీన్ అంటాం కానీ తెలుగులో అయితే చిక్కుడుకాయ అంటారు కదా, అట్లా అనమాట. చాలా ఊర్లో దీన్ని చిక్కుడుకాయ మోడల్ అని అంటారు, అందుకే నేను చెప్తున్నా, రెండు చెప్తున్నా అనమాట మీకు, అదే చెప్తున్నా ఇది కూడా చెప్తున్నా మీకు. చూడండి దీన్ని ఇంగ్లీష్లో అయితే బీన్ మోడల్ చైన్ అంటారు, కొన్ని ఊర్లో చిక్కుడుకాయ మోడల్ అంటారు. సో అందుకే నేను రెండు పేర్లు చెప్తున్నా మీకు, అంటే ఏ సైడ్ అర్థం చేసుకున్న వాళ్ళు అలా అర్థం చేసుకుంటారు అని చెప్పేసి. Okay, chain normal 350, SP 500. And next ఇది చూడండి, one of my favourite model ఇది, చాలా బాగుంటుంది ఇది. చూడండి మనకి ఇది ఇట్లా వస్తుంది డిజైన్, చాలా చాలా బాగుంటుంది, అచ్చం బంగారం డేటా దిగిపోతుంది ఇది. నార్మల్ 350, SP వచ్చేసి మనకి 500 వస్తుంది. అంటే నార్మల్కి ఎస్పీకి డిఫరెన్స్ ఏంటని అడగచ్చు చాలామంది, బట్ చెప్తున్నాను నార్మల్ అయితే మీకు ఒక 6 మంత్స్ దాకా యూజ్ అవుతుంది. అంటే మీకు I mean ఒక 4 to 5 months దాకా యూజ్ అవుతుంది మీరు రెగ్యులర్గా యూజ్ చేసిన. ప్రీమియం తీసుకుంటే మీకు ఏంటంటే ఒక 1 year ఇస్తాం మీకు, 1 year దాకా మీకు ఈజీగా వర్క్ అవుతుంది అనమాట. ఓకే, మేము గ్యారంటీ ఇవ్వము, బట్ వస్తువు అయితే మాత్రం గ్యారంటీ అనమాట. అండ్ నెక్స్ట్ చూడండి రజనీలో లావు, అంటే బాక్స్ టైప్ మోడల్ అనమాట. రజనీలో లావులో బాక్స్.
చూడండి, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350, SP కావాలనుకుంటే 500. నెక్స్ట్ పలక అనమాట, రజనీలో పలక, రజనీలో పలక, రజనీలో పలక, రజనీలో పలక చేత. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అంటే ఇది లావు, ఇందాక మీకు చూపించిన సన్నము, ఇది లావు. Normal 350, SP 500, normal 350, SP 500. నాకు కూడా బాగా చెప్పడం వచ్చేసింది. నార్మల్ 350, SP 500 ఏదో లెక్కగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను నేను కూడా. And next model, next model, next model. ఇది బాగా బాగా సన్నం, ఇది చూడండి బాగా బాగా సన్నం, ఇది సూపర్ ఉంటుంది. నా ఫేవరెట్ చైన్ ఇందాక చెప్పాను కదా, ఆ చైన్ అనమాట. తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది ఇది. అంటే ఇంకా లాట్ చూపించాల్సిన, ఇంకా ఈ లాట్ ఉంది, ఇప్పుడు ఈ లాట్ చూపించాలి. వీడియో ఆల్రెడీ 10 minutes దాటేసింది ఆల్రెడీ. బట్ చూడండి ఫాస్ట్ ఫాస్ట్ చూపించేస్తాను మీకు. చూడండి బుల్లెట్ మోడల్ చైన్ లాంగ్ చూపించేదాన్ని, లాంగ్ మోడల్ అండి, బుల్లెట్ మోడల్ ఫాస్ట్గా చూపించేస్తాను మీకు. మీకు TB plus bullet, మీకు TB model plus bullet chain. And next వచ్చేసి 5+1 బాక్స్ చైన్. చూడండి 5+1 బాక్స్ అంటే మీకు 5 వచ్చేసి ఒకటి ఉంటుంది అండ్ ఒక బాక్స్ 5+1. నార్మల్ 350, SP కావాలనుకుంటే 500. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్ చూపించేస్తాను మీకు, కొంచెం ఏమనుకోకండి, వీడియో చాలా లెంత్ అయిపోయింది ఆల్రెడీ. ఇది 2+1 చైన్, ఇది 2+1 అనమాట, 2+1. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక TB plus ball model, TB plus ball model చూడండి. వన్ లాంగ్ చైన్సే నేను కొంచెం కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను మీకు, అంటే వీడియో ఆల్రెడీ 10 minutes అయిపోయింది. చూపించాల్సినవి ఉన్నాయి చైన్స్, ఇంకా హెవీ చైన్స్ చూపించాల్సినవి కూడా ఉన్నాయి. కొంచెం వీడియో లెంత్ అయినా చూస్తాను అనుకుంటే అప్లోడ్ చేస్తాను కొంచెం లెంత్ వీడియోస్ అన్నా కూడా మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది గోపి లావు, గోపి లావు. అండ్ నెక్స్ట్ చూడండి టీబీ ప్లస్ మనకి bullet model, TB plus bullet model, TB plus bullet అనమాట ఇది. చూడండి TB plus bullet model chain, normal 350, SP వచ్చేసి 500. అంటే చూడండి biscuit model chain, biscuit model chains అనమాట ఇవి. చూడండి biscuit model chain, normal 350, SP 500. And చాలా ఉన్నాయి అబ్బా, చూపిద్దామన్నా టైం అయిపోతుంది. మెయిన్లీ మీకు 10 minutes దాటేస్తుంది. మెయిన్లీ మీరు 10 minutes కన్నా ఎక్కువ వీడియో చూస్తానంటే నేను ఖచ్చితంగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను మీకు. అండ్ నెక్స్ట్ ఎలా వచ్చాను హెవీ చైన్స్ చూపించేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా. ఇవి SP chains, ఇవి స్టార్టింగ్ 500. ఇందులో SP కావాలంటే 1000 రూపీస్ కూడా ఉందండి. చూడండి నార్మల్ 500, SP వచ్చేసి 1000 రూపీస్. చూడండి చెక్కడ వస్తుంది మనకి.
అండ్ నెక్స్ట్ ఈ చైన్ ఎంతమంది అడుగుతారంటే దరిదాపుల్లో most demand and most running chain అనమాట. ఇది చూడండి ఎంత మంచి చైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి బిస్కెట్ మోడల్ చైన్. ఇది నేను కంప్లీట్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను మీకు, అంటే కొంచెం చూపించాలంటే 12-13 మినిట్స్ కూడా దాటేస్తుంది మెయిన్లీ. అండ్ నెక్స్ట్ చూడండి S model chain, normal 500, SP వచ్చేసి మీకు 1000. నేను కంప్లీట్గా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను మీకు. అండ్ ఇంకా ఎస్పీలో ఈ చైన్స్ ఉన్నాయి, ఎక్కడ దొరకని చైన్ మోడల్ కూడా ఉన్నాయి మొత్తం అంతా. సో ఇవన్నీ చూపిస్తాను మీకు. నెక్స్ట్ పార్ట్ 2 అప్లోడ్ చేస్తాను. పార్ట్ 2 కావాలంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు పార్ట్ 2 కావాలని చెప్పేసి. ఇవి కాకుండా కేరళ స్టైల్లో కూడా చైన్స్ మేకింగ్ చేసిన, అవి ఎక్కడంటే ఎక్కడ దొరక సొంతంగా డిజైన్ చేయించి మరి మేకింగ్ చేయించిన. సో ఈ వీడియోకి ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. అండ్ నేను పార్ట్ 2 కావాలంటే కింద కామెంట్లో ఖచ్చితంగా పార్ట్ 2 కావాలని చేయండి. నేను కేరళ స్టైల్ చైన్స్ చూపిస్తాను, మీకు ఎక్కడంటే ఎక్కడ దొరకవు చైన్స్, అవి సొంతంగా డిజైన్ చేసిన మోడల్స్. మీకు అది కావాలంటే పార్ట్ 2లో చూపిస్తా. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. అండ్ మన ప్రతిదీ కూడా ఆల్ ఓవర్ ఇండియా అయితే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు అనమాట. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మనం రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. అంటే take care, bye bye.